Bangladesh లో స్వతంత్ర సమరయోధుల కుటుంబాలకు రిజర్వేషన్లు కల్పించడంపై అక్కడి విద్యార్థులు చేపట్టిన ఆందోళనలు ఇప్పుడు రణరంగాన్ని తలపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రతిభను బట్టి జరగాలని, రిజర్వేషన్లు ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ బంగ్లా విద్యార్థులు రోడ్డుకెక్కారు. విద్యార్థులు చేపట్టిన ఆందోళనలు ప్రభుత్వం అడ్డుకోవడంతో అక్కడ హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఈ హింసలో ఇప్పటి వరకు 39 మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో ప్రభుత్వం ఆందోళనకారులను చెదరగొట్టేందుకు సైన్యాన్ని రంగంలోకి దింపింది.
రిజర్వేషన్లకు వ్యతిరేక bangladesh లో ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. స్వాతంత్ర సమరయోధుల కోటా రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ప్రజలు ఆందోళన బాట పట్టారు. ఈ ఘర్షణలను అదుపు చేసేందుకు బంగ్లా ప్రభుత్వం సైన్యాన్ని రంగంలోకి దించాల్సిన పరిస్థితి తలెత్తింది. ఈ హింసలో ఇప్పటి వరకు 39 మంది ఆందోళనకారులు మృతి చెందగా మరో 2500 మందికి పైగా గాయపడ్డారు. ఒక్క రోజులోనే 19 మంది చనిపోయినట్టుగా అధికారులు తెలిపారు. Bangladesh స్వాతంత్ర్యం కోసం 1971లో జరిగిన యుద్ధంలో మరణించిన వారి వారసులకు ప్రభుత్వ ఉద్యోగ రిజర్వేషన్లలో 30% కోటా కల్పిస్తున్నారు. అయితే ఇప్పటికైనా ఈ పద్ధతిని మార్చి ప్రతిభ ఆధారంగా ఉద్యోగాలు ఇవ్వాలని అక్కడి వర్సిటీల విద్యార్థులు, ప్రజలు కొన్ని రోజులుగా డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆందోళనకారులు 2 బస్సులకు నిప్పు పెట్టారు. ఆందోళనలు హింసాత్మకంగా మారడంతో పోలీసులు రబ్బరు బుల్లెట్లు, టియర్ గ్యాస్ ప్రయోగించారు. కొన్ని చోట్ల అధికార అవామీ లీగ్ విద్యార్థి సంఘం నాయకులు ఆందోళనకారులను అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఘర్షణలు జరిగాయి. పరిస్థితి అదుపు తప్పడంతో Bangladesh ప్రధాని షేక్ హసీనా పరిస్థితిని సమీక్షించారు. భద్రతా బలగాలను రంగంలోకి దించారు. దేశవ్యాప్తంగా భద్రతను కట్టుదిట్టం చేశారు. విద్యా సంస్థలు, మదర్సాలను మూసివేయాలని, మెట్రో రైల్ సేవలను నిలిపివేయాలని, తదుపరి ఆదేశాలు వచ్చే వరకు తెరవద్దని అధికారులు ఆదేశించారు. ఉద్యోగాల్లో రిజర్వేషన్ల అంశంపై ప్రభుత్వం వివక్ష చూపిస్తోందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో నియామకాలు ప్రతిభ ఆధారంగా జరగాలని డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు, విద్యార్థుల మధ్య హింసాత్మక ఘర్షణలు పెరగడంతో Bangladesh అంతటా హై సెక్యూరిటీ అలర్ట్ జారీ చేశారు. ఓవైపు హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. విద్యార్థుల మధ్య సమాచారం జరగకూడదని భావిస్తున్న ప్రభుత్వం ఇంటర్నెట్, మొబైల్ సేవలను నిలిపివేసింది. రాజధాని ఢాకాలో ఇంటర్నెట్ సేవలు నిలిపివేశారు. అంతేకాక ఫోన్ లైన్లు కూడా పనిచేయడం లేదు. దీంతో వేలాది మంది నిరసనకారులు Bangladesh అధికారిక టీవీ ఛానల్ బీటీవీ ఆఫీసుపై దాడి చేసి సామాగ్రిని ధ్వంసం చేయడంతో పాటు ఆఫీసుకి నిప్పు పెట్టారు. ఆ తర్వాత కొద్దిసేపటికే ప్రధాని షేక్ హసీనా బీటీవీ ద్వారా ప్రజలకు సందేశాన్నిచ్చారు. ప్రజలంతా సంయమనం పాటించాలని కోరారు. ఈ హింసలో 39 మంది చనిపోయినట్టు వార్తలు రావడంపై హసీనా స్పందించారు. ఇవన్నీ హత్యలేనని ఆమె అన్నారు. అయితే ఆందోళనలకు నేతృత్వం వహిస్తున్న వారు ఆమె వ్యాఖ్యలను వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించినప్పటికీ వారు తిరస్కరించారు. ప్రభుత్వం అనేక మందిని హత్య చేసిందని, ప్రస్తుత పరిస్థితుల మధ్య మేము ఎలాంటి చర్చల్లో పాల్గొనలేమని రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పోరాడుతున్న వారు తెలిపారు. ప్రధానమంత్రి హసీనా ఒకవైపు హింసకు ముగింపు పలకాలని అడుగుతూనే మరోవైపు ప్రభుత్వ అనుకూల వర్గాలతో విద్యార్థుల మీద దాడులు చేయిస్తున్నారని మండిపడ్డారు. ఆందోళనల్లో పాల్గొంటున్న విద్యార్థులపై పోలీసులు టియర్ గ్యాస్, రబ్బర్ బుల్లెట్లను ప్రయోగించారు. ఇదిలా ఉంటే అధికార పార్టీ గ్రూపులు తమపై దాడులు చేస్తున్నాయని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ విషయంలో ప్రభుత్వం పాటిస్తున్న వివక్షకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తుంటే పోలీసులు తమ ప్రాణాలు తీసేస్తున్నారని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాము ప్రశాంతంగా నిరసన తెలుపుతుంటే ప్రభుత్వ అనుకూల గ్రూపులు, పోలీసులు తమపై దాడులు చేసి హింసాత్మక ఘటనలు జరిగేలా రెచ్చగొడుతున్నారని విద్యార్థులు చెబుతున్నారు. మరోవైపు బంగ్లాదేశ్లో జరుగుతున్న అల్లర్లపై భారత్ అడ్వైజరీ జారీ చేసింది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఉన్న భారతీయులంతా క్షేమంగానే ఉన్నట్టు తెలిపింది. అక్కడ జరుగుతున్న అల్లర్లు ఆ దేశ అంతర్గత వ్యవహారమని, అక్కడ దాదాపు 15,000 మంది భారతీయులుండగా వారిలో 8,000 మంది విద్యార్థులే ఉన్నారని భారత విదేశాంగ శాఖ తెలిపింది. అక్కడున్న విద్యార్థులకు ఇబ్బందులు ఎదురైతే వెంటనే ఎంబసీని సంప్రదించాలని, వారికి అన్ని విధాలుగా సహాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపింది.